ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
ఈ ఎన్నికల్లో 24 ఎంపీ సీట్లను గెలవబోతున్నామని అనకాపల్లి ఎన్డీఏ ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ అన్నారు. సోమవారం సాయంత్రం నాతవరంలో జరిగిన ఎన్నికల పోలింగ్ సరళిని నర్సీపట్నం ఎన్డీఏ అభ్యర్థి చింతకాయల అయ్యన్న పాత్రుడితో కలిసి పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. ప్రజలకు వైఎస్ జగన్ పై వ్యతిరేకత స్పష్టంగా కనిపించిందని తెలిపారు. మోదీ, చంద్రబాబు, పవన్ కలయిక రాష్ట్రానికి బంగారు బాట అవుతుందని తెలియజేశారు.
గెలవబోతున్నాం. 25 పార్లమెంట్లలో 24 గెలవబోతున్నాం, ఇంక్లూడింగ్ అరకు పార్లమెంట్. అంటే ఈ జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకత ఎలా ఉందో చూడండి. అలాగే చంద్రబాబు నాయుడు పైన నమ్మకం, పవన్ కళ్యాణ్ పైన నమ్మకం, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం, వీళ్ళు ముగ్గురు కలయిక ఈ ఆంధ్రప్రదేశ్కు బంగారు బాట అవుతుంది, బంగారు భవిష్యత్తు చేయడం. ప్రతి నాయకుడికి ఎవరైతే 7 నియోజకవర్గాల్లో అనకాపల్లి పార్లమెంట్కి కానీ అసెంబ్లీకి కానీ ఈ 45 రోజులు రాత్రి పగలు అనకుండా ఇంత ఎండలు, ఇంత హీట్ టెంపరేచర్లు కూడా ఎక్కడ చూసినా కూడా బాగా పనిచేశారు. వారికి అందరికీ, కార్యకర్తలకు, నాయకులకి, మిగతా ఎవరైతే కొంతమంది వాలంటీర్లుగా పార్టీకి సంబంధం లేకుండా కూడా వచ్చి పనిచేశారు, వారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. వారు చేసిన మేలును జీవితంలో మర్చిపోమని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. ఇంకా నేను మిగతా కాన్స్టిట్యున్సీ కూడా వెళ్ళాలి. Thank you, thank you.